ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి దేవతలు నీ ఇంట్లో అడుగుపెట్టే సమయం వచ్చింది. ఇంత అదృష్టం మళ్ళీ రమ్మన్నా రాదు. ఎన్నో జన్మల పుణ్యఫలమిది. ఒక్కసారి నా మాట విని అర్థం చేసుకో తల్లి. ఎందుకంటే దేవతలు అడుగుపెట్టే సమయం అని చెబుతున్నా. ఈరోజు శుక్రవారం నాడు ఆ దేవతల అనుగ్రహం కలగాలి అంటే ఈ సాయి ఇస్తున్న సందేశాన్ని పూర్తిగా గ్రహించాలి. తల్లి, నువ్వు ఆనందంగా ఉండే రోజులు రాబోతున్నాయి. ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఈరోజు ఈ సాయి ఇస్తున్న సందేశం నీ దాకా రాదు. ఎందుకంటే ప్రతీ క్షణం నీ బాధని నాతో పంచుకుంటున్నావు. ఆ బాధని ఎప్పుడు తీరుస్తాడా అని ఎదురు చూస్తున్నావు. తల్లి, అన్ని బాధలు పూర్తిగా పోతాయి. కాస్త ఓపిక పట్టు. మనసు చెడుతో నిండిపోయినప్పుడు మంచి చెప్పేవారు శత్రువులుగాను, చెడు చెప్పేవారు శ్రేయభిలాషులుగాను కనబడతారు. ఈ కాలంలో మంచిగా నటించేవారు నీ చుట్టూ ఉన్నంతకాలం ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో నువ్వు గ్రహించలేకపోతున్నావు. ఈ క్షణం నువ్వు నా మాట విను. ఈ సాయి చెప్పినట్లు నువ్వు చేస్తే నీ చుట్టూ ఉన్న వాళ్ళల్లో నీకు ఎవరు అంతరాయం కలిగిస్తున్నారో అర్థమవుతుంది. శారీరక శక్తినిచ్చే తిండి కల్తీనే, మానసిక ధైర్యాన్నిచ్చే బంధాలు కల్తీనే, మనిషి జీవితమే కల్తీగా మారిపోయింది. మన చుట్టూ ఉన్నవారు కల్తీగా కల్తీ బుద్ధులు పెట్టుకొని మనల్ని వేధిస్తున్నారు. బంధాలైనా బంధుత్వాలైనా అందరూ ఎంతో స్వార్థులుగా తయారవుతున్నారు. ఏ బంధంలోనైనా ఒక అడుగు మనం, ఒక అడుగు వాళ్ళు వేస్తేనే కదా దగ్గరవ్వగలం. కానీ ప్రతి అడుగు నువ్వే వెయ్యాలి అంటే మాత్రం నువ్వు వాళ్ళ ముందు చులకనైపోతావు. అది మాత్రం గుర్తుపెట్టుకో. ఇంట్లో ఎలాంటి సమస్యలున్నా సరే నువ్వు కాస్త ఓపికతో అన్నీ చూస్తూ ఉండు, అవే సర్దుమణుగుతాయి. ఈ సాయి మీద నమ్మకముంచు. నీకు నీ మనసులో ఉన్న ఆవేదనని పంచుకోవడానికి ఎవరూ లేరు అన్నప్పుడు కాస్త సమయం ఇచ్చి నీ పనిలో నిమగ్నమైనప్పుడు, నీ పని కూడా నువ్వు చేయలేక ఉన్న స్థితి కనిపించినప్పుడు ఈ సాయి చిత్రపటాన్ని చూడు, లేదా సాయి విభూతిని ధరించు. మనసులో సాయి నామస్మరణం చెయ్యి. ఆ క్షణం నీ సాయి ప్రక్కనే ఉంటాడు, నీ సమస్యని తొలగిస్తాడు, నీ బాధంతా పోతుంది. ఎందుకంటే ప్రక్కనే నాకు తండ్రి ఉన్నాడు అన్న భరోసా నీకు నేనిస్తాను. తల్లి, మాట్లాడాలి అని మనసులో ఉన్నా మాట్లాడాలి అనే ఆలోచనను చంపుకుంటూ బ్రతకడం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు ఏ మాటలతో ఏ యుద్ధాలు జరుగుతాయో తెలియదు కదా. మరి నీ చుట్టూ ఉన్నవాళ్ళు అలా నిన్ను మభ్యపెడుతున్నారు. మనమంటే ఇష్టం ఉన్నవారు మన మాటల వెనుక బాధను అర్థం చేసుకుంటారు. మనమంటే ఇష్టం లేనివారు ప్రతి మాటలోనూ తప్పుల్నే వెతుకుతారు. అలాంటి వారి కోసమా నువ్వు ఇంత ప్రయత్నం చేస్తున్నావు? మరి ఆ బంధం ఉంటే ఎంత, పోతే ఎంత? ఎంత దూరమైతే అంత నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు. అలాంటి వారిని దూరంగా ఉంచు. మన మీద మనకే అసహ్యం వేసే సందర్భం ఏంటో తెలుసా? మనకి విలువ ఇవ్వని వాళ్ళకి మన మనసులో చాలా ఉన్నత స్థానం ఇచ్చినప్పుడు మాత్రమే మన మీద మనకే అసహ్యం వేస్తుంది. ఈ బ్రతుకు అవసరమా అని మనకు అనిపిస్తుంది. ఒకరికి మనమంటే ఇష్టం లేనప్పుడు వారి పట్ల మనం చూపే ప్రేమ సైతం వారికి ఓ తలనొప్పిలానే అనిపిస్తుంది. కాబట్టి అలాంటి తలనొప్పులు మనం ఎందుకు తెచ్చిపెట్టాలి? మనమే మౌనంగా ఉంటే పోయేది కదా. తల్లి, మన వల్ల ఇబ్బంది పడే వారికి, మన నుండి దూరం కోరుకునే వారిని ఇబ్బంది పెట్టకుండా మనమే దూరంగా ఉండటం చాలా మంచిది. నీకు కూడా నీ జీవితానికి ఎంతో మంచిదవుతుంది. మనమంటే ఇష్టం లేదు అని ఎవ్వరూ ప్రత్యేకంగా చెప్పరు. వారి ప్రవర్తనని బట్టే మనమే అర్థం చేసుకోవాలి. కష్టమైన నష్టమైన మనమే దూరం అవ్వాలి. విలువ లేని చోట బాధపడుతూ ఉండడం కంటే కష్టమైనా సరే వదిలేసి ఉండడం ఎంతో మంచిది కదా. నీకు విలువ లేని చోట మాట్లాడవద్దు. ప్రేమ లేని చోట ఆశపడవద్దు. నిన్ను నిర్లక్ష్యం చేస్తున్న వారి కోసం ఎదురు చూడవద్దు. నీ ఆత్మగౌరవం పణంగా పెట్టి ప్రేమించవద్దు. నిన్ను దూరం పెడుతున్న వారికి దగ్గర అవ్వాలని చూడవద్దు. నువ్వు భారం అనుకున్న వాళ్లతో నీ భావాల్ని పంచుకోవద్దు. నీది కానిది దేనిపైన ఎక్కువ ఇష్టం పెంచుకోవద్దు. నీ నిజాయితీని గుర్తించని చోట నిమిషం కూడా ఉండవద్దు తల్లి. అవి నిన్ను ఎంతో బాధని కలిగిస్తాయి. బంధం విలువ తెలియని వారికి నీ స్థానం ఎంత గొప్పది అయినా దిగజారిపోవాల్సిందే. మనసు విలువ తెలియని వారికి నీ మనసు ఎంత పంచినా దూరంగా ఉండిపోవాల్సిందే. విలువ లేని బంధం, మనసు లేని అందం ఎంత ఉన్నా పనికిరాదు. బంధాలను కాపాడుకోవడానికి ఒక మెట్టు దిగి ఆలోచించు అనేది పెద్దవాళ్ల మాట. కానీ అర్థం చేసుకున్న వారి కోసం ఎన్ని మెట్లు దిగినా తప్పులేదు. కానీ ఎన్ని మెట్లు దిగినా మనల్ని అర్థం చేసుకొని వారి గురించి ఏం లాభం? వాళ్ళ దృష్టిలో మనం దిగజారిపోవడం తప్ప. కాబట్టి అలాంటి వారిని సాధ్యమైనంత వరకు దూరంగా ఉంచడమే మంచిది. కాలం కలిసి వస్తుంది. ఈరోజు నీకు కాలం కలిసి రాకపోవచ్చు. రేపటి రోజున భగవంతుడు నీకు ఆ రోజంటూ ఇస్తాడు. ఆ రోజు తిరిగి వారికి అర్థమవుతుంది నీ స్థానం, నీ గౌరవం, అసలు నువ్వేంటి అన్నది వారికి అప్పుడు అర్థమవుతుంది. అప్పుడు వారికి వారే క్షమా కోరుతూ నీ దగ్గరికి వస్తారు. అలాంటి వారి కోసం ప్రత్యేకంగా నువ్వు ఎదురు చూడవలసిన అవసరమే లేదు. తల్లి, ఈ జన్మలో నువ్వు ఎన్ని పుణ్యకార్యాలు చేస్తే నీకు అంత మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగే రాబోయే జన్మంటూ ఉంటే ఖచ్చితంగా నీ జీవితం ఇంకా బాగుంటుంది. వెయ్యి గోవుల మంద ఒకే చోట ఉన్నా కూడా దూడ మాత్రం ఖచ్చితంగా తన తల్లిని వెతుక్కుంటూ తన దగ్గరికి ఎలా వెళ్ళగలదో, మంచి చెడు, పుణ్యం పాపం, మనం చేసే కర్మఫలాలు కూడా అలాగే మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. తల్లి, నీకు నలుగురికి సహాయం చేసే గుణం ఉంది. అందుకే నువ్వు నా ప్రియమైన భక్తురాలివి. అంత గొప్ప గుణమున్న నువ్వు ఏ గుడికి వెళ్ళవలసిన అవసరమే లేదు. నువ్వు నమ్మే దైవం నిన్నే వెతుక్కుంటూ నీ ఇంటి దాకా వస్తుంది. ఈరోజు సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్ములే నీ ఇంటికి చేరబోతున్నారు. ఇలాంటి అదృష్టం మళ్ళీ మళ్ళీ రానిది. దేవతలు తిరిగి నీ ఇంట్లోకి అడుగు పెడుతున్నారు అంటే ఏ జన్మలో చేసుకున్న పుణ్యఫలమో ఈరోజు నీకు దక్కబోతుంది. రాబోయే దసరా పండుగ నాటికి నీ జీవితం పూర్తిగా మారిపోతుంది. దైవానికి కాదు, కర్మకు భయపడు. దైవం క్షమించినా కర్మ అనుభవించవలసిందే. ఎవరిదైనా ఎక్కడైనా ఏ సొమ్ము నువ్వు కాజేసినా తిరిగి నీకు పదింతలు నువ్వు చేజార్చుకోవాలి. కాబట్టి దొంగతనాలు వద్దు. జీవితంలో ఎదగాలంటే కష్టపడి పైకి రావాలి. ఎవరినైనా సంతోషపరిచే అవకాశం వస్తే వదులుకోవద్దు. ఎందుకంటే అలా ఒక్క మంచి మిత్రుడు నీ పక్కన ఉన్నా కూడా నువ్వు ఎంతో గర్వపడాలి. అలాంటి మిత్రుడికే సాధ్యమవుతుంది నిన్ను నవ్వించడం. ఎవరికంటేనో నువ్వు గొప్పగా ఉండాలి అనుకోకు. నీ గతంలో కంటే ఇప్పుడు బాగుంటే చాలు అనుకో. ఎందుకంటే ఆశ పుట్టినంత త్వరగా అవకాశం పుట్టదు. ఈరోజు నీకు ఉన్నంతలో హాయిగా ఉన్నావా లేదా? మూడు పూటలా కడుపు నిండుతుందా లేదా? ఒకరికి సహాయం చేసేంత స్తోమత ఉందా లేదా? నీ ఇంటికి పది మంది వస్తే నువ్వు పెట్టగలిగే స్తోమత ఉందా? ఇవన్నీ కూడా ఉంటే నీకంటే గొప్పవాడు ఇంకెవ్వరూ ఉండరు. తల్లి, నువ్వు అనుకున్నది సాధించాలి అంటే ముందు నీ కర్తవ్యాన్ని దృష్టిలో పెట్టుకో. ఎవరో ఏదో అన్నారని కుమిలిపోవద్దు. నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎప్పుడూ నిన్ను ఇబ్బంది పెడుతూనే ఉంటారు. వారి కోసం నువ్వు అస్సలు భయపడకు. వారు ఏం చెయ్యాలనుకుంటారో అది చెయ్యనివ్వు. అడ్డుపడకు, ఏమీ మాట్లాడకు, మౌనంగా ఉండు. భగవంతుని మీద భారం వేయి. నీ ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో వారిని తలుచుకో. నీ ఇష్ట దైవాన్ని ఆరాధిస్తూ ఉండు. నీ వెన్నంటే ఉంటాడు. ఒకప్పుడు ప్రేమను చూసి బంధాలు కలుపుకునేవారు, కానీ ఇప్పుడు డబ్బును చూసి బంధాలు కలుపుకుంటున్నారు. ప్రపంచంలో ప్రతీదీ డబ్బుతోనే ముడిపడి ఉంది. ఈరోజు డబ్బుకున్న విలువ మనిషికి లేకపోయింది. ఇంట్లో ఒక వస్తువుకు ఇస్తున్న విలువ కూడా మనిషికి ఇవ్వటం లేదు. అలాంటి బ్రతుకులో మనం బ్రతుకుతున్నాం.
తల్లి, ఈ మధ్యనే అర్థమైంది, పైసా లేకపోతే మనోడు కూడా మనల్ని పరాయోడిలా చేస్తాడని. ప్రతి మనిషికి ఇది గుణపాఠం అవుతుంది. గుండెల్లో గుచ్చే గుణపంలా మన బంధువులే ఉంటారు, బాధల్ని కలిగిస్తారు. మన దగ్గర డబ్బుంటే ఈగలా వాలిపోతారు. అదే డబ్బు లేకపోతే నువ్వు ఎవరో అన్నట్టు ప్రవర్తిస్తారు. నిజానికి ఇలాంటి బంధాలు మనకు అక్కర్లేదు. భగవంతుని అండ ఉంటే చాలు. కష్టమో నష్టమో ఏది ఏమైనా భరించక తప్పదు. కర్మానుసారంగా అనుభవించేది ఏదైనా సరే మన మంచికే అనుకోవాలి. ఈరోజు బాబా పరీక్ష పెట్టాడు అంటే ఆ పరీక్ష కాలం ముగిసేంత వరకు బాబా కూడా మనల్ని గమనిస్తూ ఉంటాడు. నువ్వు ఇందులో ఏదైనా సరే గుణపాఠం నేర్చుకోగలవా లేదా, నేను పెట్టిన పరీక్షలో నెగ్గగలవా, ఇది నీకు సాధ్యపడుతుందా లేదా అన్నట్టుగా బాబా గమనిస్తూ ఉంటాడు. నిజమైన స్నేహానికి ప్రతీక మన శ్రీకృష్ణుడు. కుచేలుడి స్నేహం ధనిక పేద చూడనిది, రంగు రూపు ఎరుగనిది, భాష భేదం అసలే లేనిదే స్నేహం. అలాంటి స్నేహితుడు మనకు మన జీవితంలో కూడా ఒక్కరుంటే చాలు. ఈ బంధాలన్నీ తెంపుకుపోయినా కూడా మనకు ఎలాంటి నష్టము ఉండదు. ఎందుకంటే బంధాలు బాధిస్తాయే తప్ప మనల్ని దగ్గరకు తీసుకోలేవు. తల్లి, నువ్వు ఎంత నిజాయితీగా ఉన్నా, ఎంత మంచి చేసినా కూడా నీ ప్రక్కనే ఉన్నవారు మాత్రం అవకాశం వస్తే వెన్నుపోటు పొడవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి అలాంటి వారిని నువ్వు దూరం ఉంచాలి, జాగ్రత్తగా ఉండాలి. నీకు ఎప్పటికైనా అపాయాన్ని తలపెట్టేవారే నిన్ను బాధిస్తారు. నీ తప్పు లేకున్నా, నిన్ను ఎవరు బాధ పెట్టినా, నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేత కాకున్నా కాలమే తప్పకుండా శిక్షిస్తుంది. అలాంటి వారి కోసం నువ్వు ఎలాంటి ఆలోచన చేయవద్దు. ఈరోజు నిన్ను బాధ పెట్టారని నువ్వు బాధపడకు. సమయం రాని ఆ భగవంతుడే చూసుకుంటాడు. నువ్వు కోల్పోయింది తప్పకుండా తిరిగి వస్తుంది. ఏదైనా ఒకటి కోల్పోయావు అంటే, అది నీ నుండి దూరమయ్యింది అంటే దానికి కాలం చెల్లింది అని అర్థం చేసుకో. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలి అని రాసిపెట్టి ఉంటే అంతవరకు మాత్రమే ఉండగలుగుతుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో దేన్ని నువ్వు ఆపలేవు తల్లి. నీ చేతిలో ఉన్నది ఒక్కటే. ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకుని బ్రతకడమే. బ్రతకన్నది అందరికీ సమానంగా భగవంతుడు పంచుతాడు. కానీ ఎవరికి వారే తమ తమ చేతుల మీదుగా కష్టాలను సుఖాలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. వారి ఇష్టపూర్వకంగా కొన్ని జరుగుతాయి, కొన్ని వారికి తెలియకుండానే కష్టపూర్వకంగా జరుగుతాయి. అవి వారిని బాధిస్తాయి. పాపం చేసేటప్పుడు ఎవ్వరికైనా సుఖభ్రాంతి అనేది ఉంటుంది. కానీ ఆ పాప ఫలితం అనుభవించేటప్పుడు మాత్రం జీవితం కూడా దుర్భరంగా కనిపిస్తుంది. అప్పుడే ఆ బాధ వారికి తెలిసి వస్తుంది. ఎవరు ఏ కర్మ చేసుకుంటే వారు ఆ కర్మ ఫలాన్ని అనుభవించక తప్పదు. దేవుడు రక్షిస్తాడని హిందూ ధర్మం చెప్పదు, ధర్మం రక్షిస్తుందని చెప్తుంది. మరి శ్రీరాముడు అంతటి వాడికే హనుమంతుడితో అవసరం వచ్చింది. మానవులం కదా మనమెంత, నాకు ఎవరి అవసరము లేదని విర్రవీగకూడదు. కాలం చాలా శక్తివంతమైనది, రూపురేఖలనే మార్చేస్తుంది. చేతిలో రేఖలను కూడా మార్చగల శక్తి ఉంది. తల్లి, తింటున్నంతసేపు విస్తరాకు అని, తిన్నాక ఎంగిలాకు అని అంటాం. ఎందుకు తెలుసా? నీతో అవసరం ఉన్నంత వరకే నీ విలువ. మరి మనుషులు కూడా అలాగే ప్రవర్తిస్తారు. నీతో పని ఉందంటే నీ దగ్గర ఎంతో నటనని కురిపిస్తారు, ఎంతో ఆప్యాయంగా ఉన్నట్టు నటిస్తారు, ప్రేమని కురిపిస్తారు. కానీ ఆఖరిగా వారి పని అయిపోగానే మనల నుండి దూరంగా వెళ్ళిపోతారు. తర్వాత మనం కనపడినా కూడా మనం ఎవరా అన్నట్టు ప్రవర్తిస్తారు. మరి అలాంటి వారిని మనం దగ్గర చేసుకోవాలా, దూరం చేసుకోవాలా? అంతా నీ చేతుల్లోనే ఉంది. వేరొకరి జీవితంలోకి నువ్వు తొంగి చూసినప్పుడు నీకు అర్థమవుతుంది నీ జీవితం చాలా బాగుందని, ఎవరి జీవితం వారిదని, ఎవరి చెప్పులు వారికే సరిపోతాయని. మరి అలాంటప్పుడు ఒక మనిషిని దూరంగా ఉండి గమనించి చూసిన తర్వాత ఇతని జీవితం ఎంతో అందంగా ఉంది నాకంటే అని నీకు అనిపించినప్పుడు తనకు తెలుసు తన మనసులో ఏముంది, తన ప్రవర్తన, తన అలవాట్లు, తన ఇంట్లోని పరిస్థితులు తనకు మాత్రమే అర్థమవుతాయి. నువ్వు దూరంగా నిలబడి చూసినంత మాత్రాన అవి నీకు అర్థం కావు. భగవంతుడు ప్రతి మనిషికి అన్నింటినీ పంచి ఉంటాడు. వాటిని పూర్తిగా అనుభవించాకే ఆనందం అనేది నీకు కలుగుతుంది. తల్లి, ఓపిక ఎంత అవసరమంటే ఈరోజు శ్రద్ధా సబూరి నా బిడ్డల ముందు నేను అడుగుతున్నాను. నాకు ఈ రెండింటినీ ప్రసాదిస్తే నీకున్న సమస్యలని నేనే తొలగిస్తాను, నువ్వు చేసిన తప్పులన్నీ కూడా భిక్ష రూపంలో వచ్చి తీసుకెళ్తాను అని చెప్తూ ఉంటాను. రెండు రూపాయలు నాకు ఇస్తే ఆ రెండు రూపాయలు శ్రద్ధా సబూరి అంటూ ఉంటాను. జీవితంలో ఏది సాధించాలన్నా ముందు ప్రతి మనిషిలో కావలసింది ఓపిక. ఈ ఓపిక అనేది ఉంటే ఎప్పుడైనా సరే గెలవగలరు. ఓపికగా ఉండటం అవసరం. అలా ఉంటేనే విజయాలు మన వైపు చేరుతాయి. నువ్వు బాధ కలిగినప్పుడు బాధపడుతూ, కష్టం వచ్చినప్పుడు కన్నీరు కారుస్తూ, ఎవరూ లేరని ఒంటరిగా కూర్చుని బాధపడడం కంటే ముందు ఆ సమస్య ఎలా వచ్చింది, దానిని ఏ విధంగా పరిష్కరించుకోవాలి అన్నది ఆలోచించాలి. బాధ అనేది చాలా గొప్పది. ఎంత గొప్పదంటే మనకున్న కన్న వాళ్ళని కూడా గుర్తు చేస్తుంది. సొంత వాళ్ళెవరో గుర్తిస్తుంది. బాధ ఉన్నప్పుడే మన వాళ్ళెవరో అని మనకు తెలియపరుస్తుంది. అదే సంపద అయితే ఎంత చెడ్డదో తెలుసా? వస్తూనే మనకి సొంత వాళ్ళని కూడా మరిచిపోయేలా చేస్తుంది. మరి ఆ సంపద మన ముందు ఉంటే ఎంత, పోతే ఎంత? సంపద ఉండాలి, కానీ ఎంతవరకు అవసరమో అంతవరకు ఉంటేనే మంచిది. అంతకు మించి ఉంటే మాత్రం లేనిపోని సమస్యలు ఆ మనిషికి వస్తాయి. మళ్ళీ తప్పు చేస్తే క్షమించేంత మంచివారుగా ఉండాలి, కానీ మోసం చేస్తే తిరిగి నమ్మేంత మూర్ఖులుగా మాత్రం ఉండకూడదు. ఎవరైనా నిన్ను మోసం చేశారు అంటే మళ్ళీ మళ్ళీ ఆ మోసానికి బలి కాకూడదు. ఆ మోసం నుండి ఎలా బయటపడాలా, తర్వాత వారితో ఏ విధంగా దూరంగా ఉండాలా అన్నది నువ్వే నిర్ణయించుకోవాలి. ఇదే కాలం ఇచ్చే అంతిమ తీర్పు. తల్లి, దేవుడు మనుషుల్లో ఉండలేడు, కావున తల్లినిచ్చాడు. ఆ తల్లి సదా కొడుకుతో ఉండలేదు కదా, కాబట్టి భార్యనిచ్చాడు. ఆ భార్య తన ప్రేమతో భర్త మనసులో నిలిచిపోతే దేవుడు, తల్లి, ప్రేమ అన్నీ కలిపితేనే భార్య. అనగా దేవుడిలోని దైవత్వం, తల్లిలోని మాతృత్వం, ప్రేమలోని అమరత్వం భార్యలో చూసుకోవచ్చు అని దీనికి అర్థం. మరి మనం ఎప్పుడూ కూడా మన ప్రక్కనే ఉన్నవారిని, మనల్ని నమ్ముకొని వచ్చిన వారిని ఎప్పుడూ చులకన చేసి మాట్లాడకూడదు. వారి విలువ వారికి ఇవ్వాలి అని బాబాగారు ఈరోజు మనకందరికీ చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ శుక్రవారం నాడు దేవతలు మన ఇంట్లోకి అడుగుపెట్టే సమయం ఎక్కడ మనం తప్పులు చేస్తున్నామో గ్రహించి బాబాగారు ఇచ్చిన సందేశం ద్వారా అర్థం చేసుకుని మసులుకోవడమే మన జీవితం. మరి ఈ వీడియో మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.